కరీంనగర్ జిల్లాలో గడిచిన శనివారం చేపట్టిన హనుమాన్ ర్యాలీ తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులు హనుమాన్ మాలధారులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పోలీసులు లాఠీచార్జి చేసి ప్రజల్ని అక్కడి నుంచి చెదరగొట్టే పరిస్థితి. ఓ మాలధారుణ్ణి పోలీసు వాహనం లాక్కెళ్లగా అందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం మనం చూసాం. అసలు ఏం జరిగింది అనే విషయానికి వస్తే, జిల్లా కేంద్రంలో హనుమాన్ మాలధారులు గడిచిన శనివారం ర్యాలీ నిర్వహించారు. శోభాయాత్ర ప్రశాంతంగా జరుగుతూ ఉంది. ఆ సమయంలో ఓ వర్గానికి చెందిన వ్యక్తి తల్వార్తో వచ్చి దాన్ని తిప్పుతూ ర్యాలీకి అడ్డుపడ్డాడు. దీంతో హనుమాన్ మాలధారులు సదరు వ్యక్తితో వాగ్వాదానికి దిగారు. ఘర్షణపై సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆ వీరంగం సృష్టించిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఆ వ్యక్తిని తమకు అప్పగించాలని హనుమాన్ భక్తులు ఆందోళనకు దిగారు. పరిస్థితిని అదుపు చేసేందుకు, it means balance చేసేందుకు పోలీసులు హనుమాన్ భక్తులని సైతం అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించడం జరిగింది. అయితే హనుమాన్ మాలధారుల్ని ఎలా అరెస్టు చేస్తారని పోలీసు వాహనాన్ని అడ్డుకున్నారు కొంతమంది. పోలీసులు ముందుకు సాగడంతో ఓ హనుమాన్ మాలధారుడు పోలీసు వాహనాన్ని గట్టిగా పట్టుకోగా లెక్క చేయకుండా పోలీసులు అతన్ని అలాగే లాక్కుంటూ అత్యంత వేగంగా తీసుకువెళ్లారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోవైపు ఘటనపై సమాచారం అందుకున్న బీజేపీ నేతలు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించారు. అదుపులోకి తీసుకున్న హనుమాన్ భక్తుల్ని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అక్కడి పరిస్థితి అదుపు తప్పడంతో అగైన్ పోలీసులు బీజేపీ కార్యకర్తలు అండ్ నాయకులపై లాఠీచార్జ్ చేశారు. మరోవైపు పోలీసుల తీరుపై హిందూ సంఘాలు మండిపడుతూ ఉన్నాయి. ఈ ఘటనపై బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అలాగే కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కరీంనగర్లో హనుమాన్ దీక్ష స్వాములపై పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు అంటూ మండిపడ్డారు. పోలీసులు అరెస్టు చేసిన హనుమాన్ దీక్ష స్వామీజీలను బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పోలీసుల పని శాంతి భద్రతలను కాపాడడం, సమస్యలను సృష్టించడం కాదని సూచించారు. లా అండ్ ఆర్డర్ కాపాడే బదులు కరీంనగర్ పోలీసులు ప్రజలపై లాఠీచార్జ్ చేస్తున్నారని, దయచేసి నిజాలను గుర్తించి తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ డీజీపీ రవిగుప్తాను బండి సంజయ్ కోరడం జరిగింది.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు కరీంనగర్ పట్టణంలో కొంతమంది హనుమాన్ దీక్షా పరులు స్వాములందరూ కూడా ఒక ర్యాలీ తీస్తున్న సందర్భంలో ఒక వ్యక్తి వచ్చి తలవారు దింపడము, ఏదో రకంగా వ్యవహరించడము, దీన్ని అక్కడ ఉన్నటువంటి హనుమాన్ దీక్షా పరులు అడ్డుకునే ప్రయత్నం చేయడము, వెంటనే పోలీసులు రావడము, వచ్చేటువంటి పోలీసులు వాళ్ళ సమయాన్ని పాటించి ఈ సమస్యను పరిష్కరించాల్సింది పోయి ఇవాళ స్వామిల పట్ల దురుసుగా వ్యవహరించడము, ఇష్టానుసారంగా భాషను ఉపయోగించడము, దీనికి స్వామీజీలు నిరసన వ్యక్తం చేయడము, అరెస్ట్ చేసే క్రమంలో కూడా ఒక హనుమాన్ దీక్షాపరుడు ఇవాళ డోర్ బయట పట్టుకొని నిలబడి ఉంటే కూడా పోలీస్ వారిని అంత స్పీడ్గా తీసుకుపోవడము, సరే గొడవ ఏదైనా జరిగినొచ్చు, కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సినటువంటి అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడము ఇంతకంటే మంచి పద్ధతి కాదు. దీనికి తోడు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, పోలీసులను తిట్టినట్టు. ఇలా స్వామీజీ మాలనున్నటువంటి దీక్షాపరులు ఎప్పుడు బూతులు మాట్లాడారు, ఇంకో తిట్టే ప్రయత్నం చేయరు. తప్పకుండా ర్యాలీ తీసుకుంటే అడ్డుకునే వ్యక్తి వస్తే నిరసన వ్యక్తం చేస్తారు, తప్పకుండా వాళ్ళు స్వాగతం పలికి సన్మానం చేసి తలవారు బాగా దింపినాం అని చెప్పి మాట్లాడతారా? జరిగింది ఈ గొడవ జరిగినప్పుడు ఏం చేయాలి? పోలీస్ అధికారులు సమయం పాటించి ఆ ప్రశాంతతను నెలకొల్పే ప్రయత్నం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ప్రయత్నం మీరు చేయాలి. దీన్ని కాకుండా దీన్ని ఇంకా రెచ్చగొట్టి మీరు జిద్దుగా పోయి స్వామీజీని తీసుకుపోయి అరెస్ట్ చేసి అరాచకం చేస్తా అంటే ఇది మంచి పద్ధతి కాదు. గతంలో అనేక సంఘటనలు జరిగినాయి. జరిగినప్పుడు మేము సహకరించినాం, పోలీసుకు మేము సహకరించినాం. పోలీసులు ఎప్పుడు లాఠీలు తిట్టలే, లాఠీలు తీయలే, పోలీసులు ఎప్పుడు బూతులు మాట్లాడలే. ఇది రెండవసారి కరీంనగర్లో, ఇది రెండవసారి. గతంలో మొన్న జరిగింది, అప్పుడు సహకరించినాం, ఇప్పుడు జరిగింది. దీన్ని తప్పుడు వాతావరణం తయారు చేసే ప్రయత్నం మీరు చేయొద్దు. మా సహనాన్ని పిరికితనంగా భావించద్దు. ఇప్పటికీ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి మేము సహకరిస్తున్నాం. మీరు దాన్ని వేరే రకంగా భావించే ప్రయత్నం చేయొద్దు. ఇవాళ ఏం చేస్తున్నారు కొంతమంది పోలీస్ అధికారులు, పోలీస్ అధికారులను తిట్టినట్టు, స్వామీజీలు వల్గర్ భాష యూజ్ చేసినట్టు. ఏ స్వామీజీ కూడా అటువంటి భాష ఉపయోగించరు. కాబట్టి పోలీస్ అధికారులు మీరు సమర్థించుకోండి, సమర్థించుకోండి. మేము పోలీసు వ్యతిరేకం కాదు, మేము కూడా డిస్టెంట్ పోలీసుగా మేము వివరిస్తాం. ఇవాళ పోలీసుకు వ్యతిరేకం కాదు, మేము పోలీసు వ్యవస్థకు వ్యతిరేకం కాదు. ఇట్లాంటి భాష మాట్లాడే పోలీసు అధికారులకు వ్యతిరేకం మేము. కాబట్టి దీన్ని వేరే రకంగా ఇష్యూ డైవర్ట్ చేసి మీరు దీన్ని ఇష్యూ పెంచే ప్రయత్నం చేస్తే అది చాలా ఇబ్బంది వస్తుంది. నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, అరెస్ట్ చేసిన స్వామీజీలను వెంటనే వదిలిపెట్టాలి, ఎలాంటి కేసులు లేకుండా వదిలిపెట్టాలి. లేకుంటే సరే మీరు లా అండ్ ఆర్డర్ మీరే అదే మీకు కరెక్ట్ అనుకుంటే లా అండ్ ఆర్డర్ను మేము కూడా కాపాడుకుంటాం, లీగల్గా మేము కూడా కొట్లాడతాం. దానికి అధికారుల బాధ్యత వహించాల్సి వస్తుంది. వెంటనే విడుదల చేయండి. ఇది మంచి పద్ధతి కాదు. ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పాలి. కింది స్థాయి అధికారులు చెప్పిన విషయాన్ని ఉన్నత స్థాయి అధికారులు దయచేసి మీరు వాస్తవాలు తెలుసుకోండి. వాస్తవాలు తెలుసుకొని అలా మీరు యాక్షన్ తీసుకోండి. కాబట్టి వెంటనే వాళ్ళని విడుదల చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. జై శ్రీరామ్.